ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం మనం. ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. డేషా పెట్టానండి. టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ అయిపోయిందండి. ఆయిల్ క్యాన్లో ఆయిల్ పోస్తున్నాను నేను. ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను. మీరేం ఆయిల్ యూజ్ చేస్తారో కమెంట్ చేయండి. చూసారా, డేషాలో కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా కాగనివ్వాలి. ఇటు వచ్చేసరికి కాలీఫ్లవరు కొంచెం ఉడుకుతూ ఉందండి. ఒక్క మంట పసుపు వేసి అలా ఉడికించి తర్వాత తాలింపు వేసుకుంటాము. ఫ్రెండ్స్, పేస్ట్ ఇందాక మనం చెప్పాం కదా, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు వేసి పేస్ట్ చేసి పెట్టాను. కచ్చాపచ్చిగా, మరి మెత్తగా కాదు. ఫ్రెండ్స్, ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు పోపు దినుసులు కూడా వేస్తాను కొంచెం. ఫ్రెండ్స్ చూసారా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం బిర్యానీ ఆకు వేసాను, వేగుతూ ఉంది. ఇటు పక్క వచ్చేసి కాలీఫ్లవర్ ఉడికిస్తున్నాను ఉప్పు పసుపు వేసి. అందులో ఏమన్నా పురుగులు ఉంటే పోతాయండి. ఇవి వేగాయి. ఇప్పుడు కరివేపాకు వేసా. ఏమండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేగాయి. ఇందులో మనము కాలీఫ్లవర్ వేస్తున్నాము. ఉప్పు పసుపు వేసి వేగించాం కదా, ఆ కాలీఫ్లవర్ అంతా కూడా వేసేసి నూనెలోనే బాగా వేగనిచ్చి తరువాత మసాలా పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా వేయించుకోవాలి. చూసారా, ఉప్పు పసుపు వేసి వేగనివ్వాలి బాగా. ఇలా చక్కగా వేగుతున్నాయండి, బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో మసాలా వేసేద్దాం మనం. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మసాలా పేస్ట్ అంతా వేద్దామండి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఫోన్ ఒక పక్క, ఇదొక పక్క పట్టుకొని నేనే తీసుకుంటున్నాను. ఇదంతా వేసి వేగనివ్వాలండి.
ఫ్రెండ్స్, వాసన అయితే గుమాయిస్తుందండి, చాలా చాలా బాగుంది. ఆ మసాలా అంతా కూడా ముక్కకు పడుతుందండి. ఇప్పుడు మనం ఇందులో టమోటోసు, అలాగే ఒక్క టమాటోనే పెద్దది తీసుకొని వేసానండి. మీ ఇష్టం అది. నేనైతే ఒక్కటే పెద్దది వేసాను. ఇంకా బాగా మగ్గాలి. మగ్గిన తరువాత మనము ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర, కారం మగ్గాక, టమాటా మగ్గాక కారం వేస్తానండి. చూసారా, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం కారంని యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూసారా ఎంత టేస్టీగా యమ్మీగా కర్రీ ఉడుకుతుందో. ఇందులో మనము ఇంకొంచెం కొత్తిమీర వేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కొంచెం సేపు ఉడికిస్తాను ఫ్రెండ్స్. కర్రీ రెడీ అవుతుంది. సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ravi andugula ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఫ్రెండ్స్, చూసారా, వాటరు కొంచెం వేసాను. బాగా బాయిల్ అవ్వాలి. కొంచెం బాయిల్ అయ్యి ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే యమ్మీగా రెడీగా ఉంటుంది కర్రీ. ఎప్పుడైనా తయారు చేసుకొని తినండి, మీకు కూడా నచ్చుతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళకి, మీకు ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడైనా ఇలాంటి కర్రీ చేసి పెడితే చాలా స్పెషల్గా ఫీల్ అవుతారు.